Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆశ్రయ చేయూత పెన్షన్ పథకం కింద 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు అయితే పొందుతున్నారు కదా, సో వాళ్ళ కోసం అయితే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ సర్కార్. సో తెలంగాణలో వచ్చేసి ఇప్పటివరకు అయితే దాదాపుగా 2,72,000 మంది అయితే ఆశ్రయ చేయూత పెన్షన్ కింద డబ్బులు అయితే పొందుతున్నారు కదా. సో కాంగ్రెస్ పార్టీ మనకైతే ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఏదైతే కొత్తగా అప్లికేషన్లు వచ్చాయో వాటికి కూడా ఈసారి అయితే మేము ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా డబ్బులు అనేది కల్పిస్తామని చెప్పడం అయితే జరిగింది. మనకి సీతక్క 4000 రూపాయలు వృద్ధులకి, అలాగే 6000 రూపాయలు 16 రూపాయలు వచ్చేసి వికలాంగులకి, వీళ్ళకి గతంలో ఏదైతే డబ్బులు ఇచ్చిందో అదే విధంగా మేమైతే డబ్బులు అయితే ఇస్తాం. దాంతోపాటు ఎవరికైతే ఈసారి అవినీతిగా ఆసరా పెన్షన్ పొందాలనుకుంటున్నారో వాళ్ళ కోసం చెక్ అయితే పెట్టింది. ఈ డబ్బులు మనకి ఎప్పుడు జమ చేస్తారు అనేది మీకు అయితే డౌట్ అయితే ఉండొచ్చు. సో ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా మాట్లాడుకోవచ్చు కాబట్టి వీడియోని మీరైతే చివరి వరకు చూస్తే మీకు డబ్బులు అనేది మీ ఖాతాలో ఎప్పుడు పడతాయని మీరైతే తెలుసుకోవచ్చు. దాంతోపాటు ఎవరికైతే కొత్తగా అప్లికేషన్ చేసుకోవాలనుకుంటున్నారో అర్హతగా ఉన్న వాళ్ళు, వాళ్ళ కోసం కూడా మనకైతే మంచి అవకాశం అయితే ఉంది మన తెలంగాణలో. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మాట్లాడదాం కాబట్టి వీడియోని ఒక లైక్ చేసేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా చూసుకుంటే మనకైతే తెలంగాణలో ఏదైతే పెన్షన్ పథకం కింద వచ్చేసి మనకి డబ్బులు ఇస్తుందో గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు 2000 రూపాయలు వృద్ధులకి, వికలాంగులకి 3000 రూపాయలు. అదే అసెంబ్లీ ఎలక్షన్ ముందు మనకి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చేసి హామీలు అయితే ఇచ్చిన ప్రకారంగా 4000 రూపాయలు వృద్ధులకి, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. ఈ డబ్బులు అనేది మనకి విడుదల చేయడం అయితే జరుగుతుంది. 2,72,000 మంది పాతోళ్ళు అయితే ఉంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే 8 నెలల్లో వచ్చేసి 25,000 మంది దాకా అయితే అర్హతగా అయితే ఉన్నారు. సో దీంట్లో వచ్చేసి మనకైతే కొన్ని జెన్యున్ అప్లికేషన్స్ ఉన్నాయి, దీంతోపాటు కొన్ని అవినీతిగా వచ్చిన అప్లికేషన్లు ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో వీటిని విచారించి వీళ్ళని మళ్ళీ మన ఆశ్రయ చేయూత పెన్షన్ పథకం కింద యాడ్ అయితే చేస్తారు. సో ముందుగా చూసుకుంటే ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ఈ ఆగస్టు నెల సంబంధించిన ఏదైతే డబ్బులు అయితే రావాల్సిందో దీంట్లో అయితే కలిపి మాత్రం ఇస్తామని చెప్పారు. సో దాదాపుగా చూసుకుంటే మన నెల ఆఖరు వచ్చింది కాబట్టి మీకు ఏ టైంలో ఫంక్షన్ వస్తుందో అదే టైంలో వచ్చేసి ఈ డబ్బులు కూడా కలిపి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఈ నెల పెన్షన్ తీసుకునే ముందు మీరైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే ఒక్కసారి చెక్ చేసుకోండి. మీకు 6000 రూపాయలు అలాగే 4000 రూపాయలు క్రెడిట్ అయి ఉంటాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.